హాయ్ అండి అందరికీ, welcome back to our channel. First time వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి డైలీ morning routine అండి. డైలీ మార్నింగ్ లేవగానే నేను మా వారైతే ఫస్ట్ మా పాపతో ఒక పది పదిహేను నిమిషాలు అయితే ఆడుకుంటాము. ఆ తర్వాత బ్రష్ చేసేసుకొని, పొద్దు పొద్దుగానే కడుపులో చాయ్ పడకుంటే మరి కడుపులో ఎలుకలు పరిగెడతాయి కదా, అందుకోసమే మా వారికి చాయ్ ఇచ్చి నేనైతే చాయ్ తాగేసాను. అసలు నాకు చాయ్ అలవాటే ఉండకపోయేది. మా పాప పుట్టినప్పటి నుంచి నాకైతే చాయ్ అనేది అలవాటైంది. చాయ్ అయితే తాగేసాం కదా, ఇక అన్నం అయితే వండేసాను. కర్రీలోకి మెల్మేకర్ ఎగ్ పులుసు అయితే చేస్తున్నాను. దానికోసమే ఎగ్స్ బాయిల్డ్ చేస్తున్నాను. ఎప్పుడైనా నేను ఎగ్స్ బాయిల్డ్ చేస్తున్నప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేస్తాను. మీరు కూడా వేస్తారా? ఒకవైపు ఎగ్స్ బాయిల్డ్ అవుతున్నాయి, ఇంకోవైపు అయితే చింతపండును కూడా నానబెడుతున్నాను. ఎందుకంటే నేను చేసేది ఎగ్ మెల్మేకర్ పులుసు కదా. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని కట్ చేస్తున్నాను. చిన్నవైతే ఒక రెండు మూడు తీసుకోవచ్చు, కానీ పెద్దగా ఉందనేసి నేను ఒకటే తీసుకున్నాను. ఈ మెల్ మేకర్ ఎగ్ పులుసు రెసిపీ ఫుల్ వీడియో నేను అప్లోడ్ చేస్తానండి, అప్పుడు చూసేయండి. ఇప్పుడు ఎగ్ పులుసు ఒకేలా కాకుండా ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా మిల్ మేకర్తో ఎగ్ పులుసు ట్రై చేశారా? ట్రై చేయకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి అబ్బా, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఈలోపు ఎగ్స్ బాయిల్డ్ అయినాయి. ఇక ఎగ్స్ అన్నిటి పొట్టు తీసేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను.
మార్నింగ్
లేవడమే కొంచెం లేట్గా లేస్తాము, కానీ లేసానంటే ఇక పని మాత్రం గబగబా చేసేస్తాను.
మా పాప
పాప నైట్ అంతా ఒక రెండు మూడు సార్లు లేపుతుంది, అప్పుడు నేనే లేస్తాను కదా, అందుకే కొంచెం మార్నింగ్ అయితే లేట్గా లేస్తాను నేను.
ఈ విషయంలో
విషయంలో నేనైతే లక్కీ అబ్బా, మా వారు ఏమనరు లే అని, ఎందుకంటే తను అర్థం చేసుకుంటాడు. నైట్ అంతా ఫీడింగ్ ఇస్తుంది కదా పాపకి, తనకి నిద్రే ఉండదు అనేసి అస్సలు లేపడు నేను లేచేదాకా. ఫీడింగ్ ఇచ్చే మదర్స్ అందరికీ ఇంతే కదండి, సరిగా నిద్రే ఉండదు.
మెల్మేకర్
ఎగ్ పులుసు కూడా రెడీ అయిపోయింది. స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది. టేస్ట్ మాత్రం మా ఆయన తిని చెప్పాలి ఎలా ఉందో. మేమైతే ఎగ్ కర్రీ వండుకున్నాం కదా, మా పాప కోసం అయితే బాయిల్డ్ ఎగ్ తీసాను. డైలీ ఒక ఎగ్ అయితే పెడతాను. ఆ ఎగ్లో కూడా వైట్ ఎగ్ మాత్రమే పెడతాను, లోపల ఉండే ఎల్లో ఎగ్ అస్సలు పెట్టను. అదే నీలం అంటారు కదా, అది అస్సలు పెట్టను. మా పాప అయితే ఎగ్గును చూసిందంటే చాలు వచ్చేస్తుంది, పిలవకున్నా కూడా వచ్చి తీసుకెళ్ళి తనే ఎంత ముద్దుగా కూర్చొని తింటుందో అసలుకి. ఇక మా వారు డ్యూటీకి వెళ్ళే టైం అయింది కాబట్టి తనకు కూడా అన్నం అయితే పెట్టేసి ఇచ్చేసాను. ఇవాళ అయితే టిఫిన్ ఏం చేయలేదండి, రైస్ కర్రీ ప్రిపేర్ చేశాను.
డైరెక్ట్
మా పాపకైతే స్నానం పోసేసి ఇక తననైతే పడుకోబెట్టాక నేను కూడా ఫ్రెష్ అయ్యాను. ఇక ఇంట్లో పని అంతా అయిపోయేసరికి మధ్యాహ్నం అయింది. మధ్యాహ్నం వచ్చేసి ఇక ఇంట్లో మొక్కజొన్నలు ఉంటే మొక్కజొన్న గారెలు చేద్దామని చేస్తున్నాను.
మొక్కజొన్న
మొక్కజొన్నలు గింజలు అయితే ఒలిచేసి మంచిగా ఫ్రెష్గా కడిగి తీసుకున్నాను. ఇందులోకి ఇప్పుడు ఎండుమిర్చి, నాలుగైదు ఎల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు వేసి, ఇప్పటి నుంచి అయితే మొక్కజొన్నల సీజనే కదండి, ఎక్కడైనా కూడా అమ్ముతూ ఉంటారు మొక్కజొన్నలు. ఎక్కడ కనపడ్డా సరే మొక్కజొన్నలు అయితే కొనుక్కొచ్చుకొని ఇలా గారెలు చేసుకోండి. నేను ఇంతకుముందు అస్సలు తినేదాన్ని కాదు, కానీ మొక్కజొన్నలు తినడం వల్ల చాలా బెనిఫిట్సే ఉన్నాయి. హెయిర్ గ్రోత్ మంచిగా అవుతుందంట.
మొక్కజొన్నలను అయితే మిక్సీ పట్టి తీసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది.
పిండిలో
ఇందులో అయితే అన్నీ వేసి కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇవి ఫ్రై చేయడం కోసం స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ పై కడాయి పెట్టి గారెలు ఫ్రై చేయడం కోసం ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చిన్న చిన్న గ్యారెల్లా వేసేసుకోవడమే. మంది ఏంటంటే గ్యారెల షేప్ మంచిగా రావాలి అనేసి గంట పైన వేసి వేస్తారు, లేదంటే కవర్ పైన వేసి వేస్తారు. నేనైతే అలా ఏం లేదు, ఎలా వచ్చినా మన కడుపులో పడేదే కదా అని చేత్తోనే వేసేస్తున్నా. చాలా రోజుల తర్వాత అయితే చీర కట్టుకున్నా. అస్సలు చీర కట్టాను నేనైతే, ఎందుకైతే పాపకి ఫీడింగ్ ఇస్తా కాబట్టి ఎప్పుడు ఆ నైటీల మీద ఉంటా, లేదంటే ఫీడింగ్ ఇచ్చే డ్రెస్సుల మీద మాత్రమే ఉంటా. అయినా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఈ చీర కట్టుకొని రెడీ అయి ఉండాలంటే అస్సలు తీరదు, వాళ్ళతోనే సగం టైం అయిపోతుంది.
వాళ్ళ కట్ట కట్టగా నేను చీర కట్టుకొని రెడీ అయితే ఇక మా పాప మాత్రం ఫుల్గా ఏడ్చేస్తుంది ఎటు వెళ్తున్నదో అని.
అందుకే ఏమన్నా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు లేదంటే టెంపుల్కి వెళ్తున్నప్పుడు మాత్రమే చీర అయితే కట్టుకుంటా. ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం ఎప్పటికీ ఆ నైటీల మీదనే ఉంటా. మొక్కజొన్నలు ఎక్కడ కనపడ్డా సరే తెచ్చుకొని ఇలా గ్యారెలు చేసేసుకోండి. లేదు అని అంటే ఆయిల్లో ఫ్రై చేసుకొని కొద్దిగా ఉప్పు కారం వేసుకొని ఫ్రై చేసుకొని తిన్న టేస్ట్ బాగుంటాయి. అలా కూడా కాదు అని అంటే ఉడకబెట్టుకొని తినండి. ఎలా తిన్నా కూడా మొక్కజొన్నల్ని మాత్రం తినండి, ఎందుకంటే మొక్కజొన్నలు తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఆడవాళ్ళకి ఏంటంటే హెయిర్ అంటే చాలా ఇష్టం కదా, వాళ్ళు మాత్రం తినాల్సిందే, ఎందుకంటే ఇది తినడం వల్ల హెయిర్ గ్రోత్ మంచిగా అవుతుందంట.
వేడి
వేడిగా మొక్కజొన్న గ్యారెలు అయితే రెడీ అయిపోయాయి. అబ్బబ్బా, వర్షం పడుతున్నప్పుడు ఇలా వేడివేడిగా మొక్కజొన్న గ్యారెలు తింటే ఏమన్నా ఉంటుందా చెప్పండి మీరే.
నేనైతే
కొంచెం పిండి మాత్రమే చేసేసాను, ఇంకొంచెం పిండి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, నెక్స్ట్ డే పనికి వస్తుంది కదా అని. ఎందుకంటే ఎక్కువ చేసినా తినలేము మేము.
ఇంతకీ
వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే ఇలాంటి మంచి మంచి ఫుడ్ రెసిపీ చూడాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ని ఫాలో అవ్వండి.
మరొక కొత్త.
కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు bye bye. Thank you for watching. Subscribe చేసేసుకోండి, మర్చిపోకండి.